అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
టాలీవుడ్ హీరో naga chaitanya, నటి శోభితా ధూళిపాళ్ల ఎంగేజ్మెంట్ హైదరాబాద్లో ఘనంగా జరిగింది. ఈ రోజు ఉదయం జరిగిన ఈ ఎంగేజ్మెంట్ కు ఇరు కుటుంబ సభ్యులు మాత్రమే హాజరయ్యారని సమాచారం. ఎంగేజ్మెంట్ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుండటంతో చై శోభితా జంటకు నెటిజన్లు శుభాకాంక్షలు చెబుతున్నారు. ఈ ఎంగేజ్మెంట్ సందర్భంగా సోషల్ మీడియాలో ఒక న్యూస్ చక్కర్లు కొడుతుంది. naga chaitanya హీరోయిన్ సమంత 2017లో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. అయితే naga chaitanya మాజీ సతీమణి సమంత ప్రపోజ్ చేసిన రోజు శోభితా ధూళిపాళ్లతో ఎంగేజ్మెంట్ రోజు ఒక్కటే అని ఓ నెటిజన్ సోషల్ మీడియాలో చెప్పుకొచ్చాడు. మాజీ భార్య సమంత లవ్ ప్రపోజ్ చేసిన రోజే శోభితాతో ఎంగేజ్మెంట్ చేసుకోవాలని ఫిక్స్ అయినట్టున్నాడు చైతన్య అని నెటిజన్ కమెంట్ చేశాడు. ఈ ట్వీట్ ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక 2017లో ప్రేమించి పెళ్లి చేసుకున్న చై శామ్ 2021లో విడాకులు తీసుకున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.